వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
తిరుపతి పద్మావతి మహిళా వర్సిటీలో చంద్రగిరి టీడీపీ అభ్యర్థి పులివర్తి నానిపై జరిగిన దాడి కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఆరుగురు అనుమానితులను రామచంద్రాపురం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నానిపై సుమారు పదిహేను మంది దాడి చేసినట్లు సీసీ కెమెరాల ఆధారంగా పోలీసులు గుర్తించారు. వారికి అదుపులోకి తీసుకోలేదంటూ పోలీసుల వైఖరిని నిరసిస్తూ పులివర్తి నాని భార్య సుధా ఆందోళనకు దిగారు. ఇరవై నాలుగు గంటలు గడుస్తున్నా నిందితులను పట్టుకోలేదంటూ తిరుచానూరు పిఎస్ వద్ద ఆమె నిరసన చేపట్టారు.
ప్రయత్నం ప్రయత్నించి ఒక్క సెకండ్ లో ధరణి గన్మ్యాన్ లేకపోతే ఈ రోజు మాకు నాని గారే లేదు. ఒక్క సెకండ్ లో ఆయన తప్పించుకోగలిగారు. అవన్నీ ధరణికి అయ్యాయి. నాని గారిని భద్రంగా ఇంకొక బండిలో అట్లా చేతులతో ఎత్తి పడేసి బిడ్డను కాపాడినట్టు కాపాడుకున్నారు వాళ్ళు. ఫుటేజెస్ అంత క్లియర్ గా ఎస్పీకి డిపార్ట్మెంట్ కి ఇస్తే వాళ్ళని చేయకుండా పొద్దున్న ప్రివెంటివ్ అరెస్ట్ అంట. మా వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేయడం కాకుండా నిన్న మా వాళ్ళని పొద్దున్న పొద్దున్న అందరు ఇళ్ళకి వెళ్ళి స్టేషన్ పిలిపించుకొని ఉన్నారు. నాకు అర్థం కాలే, వీళ్ళు ఇంకా జగన్ దగ్గర పనిచేసారు, చెవిరెడ్డి పనోళ్ళలాగా ఏమైనా ఉన్నారా? నాకేం అర్థం కాలే. అంటే నాలుగో తేదీ వరకు మేము గులాంలే అని వాళ్ళు అంటున్నారు. రిజల్ట్ వచ్చినాక మళ్ళీ పోయి కొడతారంట వాళ్ళని. అంతవరకు వాళ్ళ గులాంగా మేము పనిచేయాల్సిందే సిఐ ఎస్ఐలు చెప్పేది. రో వాళ్ళు నాలుగు తర్వాత రిజల్ట్ వచ్చేసినాక ఎట్టా మీరే వస్తారు, అప్పుడు పోయి వాళ్ళ కాళ్ళు ఎరగొడతాము, అంతవరకు మేము వాళ్ళు చెప్పినట్టు చెయ్యాలి అనేసి. వాళ్ళని కూడా కొట్టారు, పోలీసులు కూడా. వాళ్ళు కూడా మేము ఏం చేయలేము, ఎస్పీ మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలేదు. ఎస్పీ గారిని అడుగుతా ఉన్నా, డిఐజీ గారిని అడుగుతా ఉన్నా, ఇక్కడ ఏం జరుగుతా ఉంది అసలు? మీ డిపార్ట్మెంట్ ని కొడితే కూడా మీరు రియాక్ట్ కాకపోతే ఇంకెప్పుడు రియాక్ట్ అవుతారు? మమ్మల్ని మేము కాపాడుకుంటాము, మమ్మల్ని మేము కాపాడుకుంటాం, మిమ్మల్ని కూడా మీరు కాపాడుకునే స్థితిలో లేరు. మమ్మల్ని కాపాడాల్సిన మిమ్మల్ని కొట్టి చంపుతూ ఉండరు. ఒక గన్మ్యాన్ ని కొట్టారు, ఒక సిఐని కొట్టారు. వాళ్ళని వదిలేసి మా వాళ్ళని తెచ్చి స్టేషన్ లో పెడితే సిగ్గుపడాలా? మిమ్మల్ని కొడితే కూడా మేమే చూసుకుంటాం, హాస్పిటల్ మేమే ఎత్తుకొని పోతాం. ఇంకా ఖచ్చితంగా చెప్తున్నారు, నాలుగో తేదీ వరకు గులాములుగా పనిచేస్తారంట చెవిరెడ్డికి. వేరే దారి లేదు మేడం, నాలుగు తర్వాత చెవిరెడ్డిని కొడతామని అంటా ఉన్నారు వాళ్ళు. సో వాళ్ళ ఇష్టం ఏమో చేసుకొని మా వాళ్ళని స్టేషన్ తెచ్చారు. ఏమంటే ప్రివెంటివ్ అరెస్ట్ అంట. మొత్తం నిన్న చేసిన వాళ్ళతే మళ్ళీ మేము పోతామని చెప్తున్నాం, అంతవరకు కూర్చుంటామని నిరసన తెలియజేసే తప్ప వేరే దారి లేదు. మేము ఖచ్చితంగా ఇక్కడే ఉంటాం. We want justice! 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 We want justice!
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.